నమస్తే అండి, నేను Ratna pilla. గెలుపు ఒక ఎత్తు అయితే గెలిచిన తర్వాత ఆ గెలుపు బ- తాలూకు బాధ్యతని నిర్వర్తించాలి, ఆ గెలుపుని శాశ్వతం చేసుకోవాలి. అందుకే పిఠాపురం మీద ప్రత్యేక దృష్టిని పవన్ కళ్యాణ్ గారు పెట్టారా? వారాహి విజయయాత్రని అందుకే చేస్తున్నారా? ఈ వీడియోలో చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పిఠాపురంలో పర్యటిస్తున్నారు, మనందరికీ తెలుసు. వారాహి బహిరంగ సభను కూడా నిర్వహించారు. ఆ సందర్భంగా ఆయన మాటలు పిఠాపురంలో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. శాశ్వతంగా ఇదే నియోజకవర్గంలో ప్రజలకి అందుబాటులో ఉంటానని ఆయన చెప్పారు. మూడు ఎకరాల స్థలం నేను తీసుకున్నాను, రిజిస్ట్రేషన్ కూడా చేశాను, కాబట్టి నేను ఇక్కడే అందుబాటులో ఉంటాను. లేదు నేను ఏదైనా పని విషయంలో ఎక్కడికి వెళ్ళినా నా స్టాఫ్ అందుబాటులో ఉంటారు. మీరు ఏ సమయంలో అయినా సరే, ఏ సమస్య వచ్చినా సరే మీరందరూ నా దగ్గరికి రావచ్చు అని ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా పిఠాపురాన్ని ఎలా అభివృద్ధి పరుస్తానో, ఈ ఐదు సంవత్సరాల్లో పిఠాపురాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తానో అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం అని వైసీపీ వాళ్ళు అంటే, మా వర్మ గారు చెప్పినట్టు అసెంబ్లీ గేటు బద్దలు కొట్టుకునే ఈరోజు మీరంతా మెజారిటీ ఇచ్చి, రికార్డు బద్దలు కొట్టేంత మెజారిటీ ఇచ్చి నన్ను గెలిపించుకున్నారు కాబట్టి మీ అందరికీ నేను రెండు చేతులతో నమస్కరిస్తున్నాను అని కూడా ఈరోజు ఆ వారాహి విజయయాత్రలో పిఠాపురం ప్రజలకి చెప్పారు. పిఠాపురం ప్రజలు ఇచ్చిన బలం దేశ రాజకీయాల్లోనే సంచలనమైన మార్పులు తీసుకొచ్చే విధంగా, చర్చించుకునే విధంగా ఈరోజు వెళ్ళడం కూడా జరిగింది. కాబట్టి మీ అందరికీ నేను సదా కృతజ్ఞతుడిని అని చెప్పడం జరిగింది. అంతేకాదు, డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో కష్టంతో ఉన్న మనిషికి అండగా ఉండాలి అనుకున్నాను. కానీ ఈరోజు డిప్యూటీ సీఎంగా మీరు నన్ను చేశారు, ఇరవై ఒక్క సీట్లను గెలిపించారు. ఇది చారిత్రాత్మకమైన విజయంగా మీరు నాకు ఇచ్చారు అని చెప్పడం జరిగింది. హోంశాఖ తీసుకోమని చెప్పారు, కానీ బాపూజీ కలలు కన్న గ్రామ స్వరాజ్య సాధన కోసం నేను పంచాయతీ రాజ్యశాఖను తీసుకోవడం జరిగింది. నాకు ఎలాంటి లంచాలు అవసరం లేదు, నిధులు సద్వినియోగం కావాలి అధికారులకి. అదే విషయాన్ని నేను చెప్పాను. వచ్చిన ఆదాయంతో ట్యాక్స్ కట్టాను, కానీ ఇప్పుడు మీ రూపాయి కాబట్టి అధికారులకి లెక్క అధికారిని నేను లెక్కలు అడుగుతున్నాను. బాధ్యతగా ఉండాలని ఖర్చులు తగ్గించుకుంటున్నాం, లంచాలు తీసుకోము, మీ అభ్యున్నతికే మేము పాటుపడతాం అని ఆయన ఈరోజు చెప్పడం జరిగింది. అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తాం అని మీ ముందు ప్రమాణం చేస్తున్నా అని చెప్పారు. తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్లు, ఉపాధి హామీ పథకాలు వీటన్నిటినీ కూడా నేను గుర్తున్నాయి, నేను గుర్తుపెట్టుకుంటాను. అలాగే మొన్ననే చూసాం, ఒక తల్లి తన కుమార్తె కనిపించట్లేదు అని తన బాధ చెప్పుకుంటే తొమ్మిది నెలల్లో తేలని ఈ చిక్కుముడిని పోలీసులు అతి తొందరగా ఛేదించారు. అంటే వ్యవస్థలో తప్పు లేదు, అది అధికారులు కూడా చెప్పడం మనం చూసాం. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై వేల మంది ఆడబిడ్డలు కనిపించకుండా పోతే పట్టించుకోలేదు అంటూ వారాహి విజయయాత్రలో మాట్లాడడం మనం అందరం చూసాం. అయితే ఈ ఈ వారాహి విజయయాత్ర పిఠాపురం వాసులకి అంకితం చేస్తున్నాను అని ఆయన చెప్పడం మనందరం చూసాం.